మహాపరిశుద్ధులకు దేవుని నామానికి మహిమ కలుగునుగాక. వాక్యోదయ కార్యక్రమాన్ని తిరిగి ప్రారంభించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేశాడు. మందిర నిర్మాణం నిర్మాణం తర్వాత ప్రారంభం, ఈ పనుల ఒత్తిడి వలన కొంతకాలం వాక్యోదయ కార్యక్రమాన్ని మీకు అందించలేకపోయాం. దేవుని మహాకృపను బట్టి మందిరం మీ ప్రార్థన ద్వారా ప్రారంభింపబడి పరిచర్య జరుగుతూ ఉంది. తిరిగి వాక్యోదయాన్ని పునఃప్రారంభించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తున్నాడు. ఏదేను తోటలో ఆదాము ఆజ్ఞను అతిక్రమించి అపవిత్రుడైన తర్వాత దేవుని అధికారాన్ని, ఆధిపత్యాన్ని, మహిమను కోల్పోయి ఆయన మహాసముఖం నుండి త్రోసివేయబడుతున్నట్లుగా వాక్యంలో చూస్తాం. అలా దేవుని సన్నిధిని కోల్పోయిన ఆదాము జయ జీవితం లేక అనేక శోధనలకు, శ్రమలకు లోనైన వాడిగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. అపోస్తుల కార్యం ఒకటి ఎనిమిదిలో ఏ శక్తిని, అధికారాన్ని, ఆధిపత్యాన్ని మీరు కోల్పోయారో ఆ మహాప్రభావం తిరిగి పొందడానికి పరిశుద్ధాత్మ మీ మీదకి అగ్ని నాలుకల వలె దిగొస్తాడు. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నుండి పాపాన్ని జయించే శక్తి, శ్రమలను భరించే శక్తి, అలాగే సాతాను ఎదిరించే శక్తి కలిగిన వారై యూదయ, సమరయ, గలిలయ, భూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులు, అసాక్షులు అవుతారని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. అవును, మనిషి పాపాన్ని జయించాలన్నా, శ్రమలను భరించాలన్నా, అంధకార శక్తుల్ని ఎదిరించాలన్నా మనుష్యుని ఆత్మకు దేవుని ఆత్మ తోడై ఉండాలి. ఈ మనుష్య ఆత్మకు దేవుడు తోడు లేకపోతే దురాత్మ ఆ ఇంట్లోకి ప్రవేశించి చిందర వందర చేసే పరిస్థితి ఉంది. అందుకే పరిశుద్ధాత్మ ఒక వ్యక్తికి చాలా ప్రాముఖ్యం. ఒక వ్యక్తిలో పరిశుద్ధాత్ముడు నిత్య నివాసం చేయాలి అంటే ఏ విషయం కలిగి ఉండాలో ఇలా వాక్యంలో మనం చూడగలుగుతాం. అపోస్తుల కార్యం ఐదవ అధ్యాయం ముప్పై రెండో వాక్యం, మేమును దేవుడు తనకు విధేయులైన వారికి అనుగ్రహించిన పరిశుద్ధాత్మయు ఈ సంగతులకు సాక్షులమై ఉన్నాం. ఈ వాక్య భాగంలో జీవం కలిగిన దేవుని ఆత్మ ఒక వ్యక్తి మీదకి ఎప్పుడు వస్తుందంటే వాక్యానికి విధేయత, రక్షణ పొంది జయ జీవితాన్ని కలిగి ఆత్మ ద్వారా నడవటం అనే అనుభవంలోకి రావాలి అనే విషయాన్ని పరిశుద్ధాత్మ తెలియజేస్తున్నాడు. దేవునికి విధేయులైనప్పుడు, ఆయన వాక్యానికి అప్పగించుకున్నప్పుడు, ఆయన మాటను నమ్మినప్పుడు విధేయులైన వారికి అనుగ్రహించు పరిశుద్ధాత్మ అనే మాటని ఈ వాక్య భాగంలో చూస్తున్నాం. మనుష్యుడు ఒంటరిగా పాపాన్ని జయించలేక, శాపాన్ని ఎదిరించలేక, శత్రు ద్వారా నష్టపోతున్నటువంటి పరిస్థితి చూస్తాం. మంచి వ్యక్తి కూడా చెడిపోవడానికి, జాగ్రత్తగా వెళుతున్న వ్యక్తి కూడా ప్రమాదానికి లోనే అవకాశం ఉంది. ఈ లోకమంతా అంధకారమై ఉంది, లోకం సాతాను చేతిలో ఉంది గనుక మనకి జయ జీవితం కొరకు పరిశుద్ధాత్మ అవసరం. అందుకే వాక్యంలో మనం చూస్తున్నాం, విధేయులైన వారికి పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తాడు. మరో మాట మీకు నేను పరిచయం చేయాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం రెండో వాక్యం, మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించుచు ఈ ప్రపంచ ధర్మం చొప్పున మునుపు నడుచుకుంటుని. అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించున్న దురాత్మ అంధకార శక్తులు. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియజేస్తున్న గంభీరమైన సత్యం ఏంటంటే, ఎవరైతే విధేయులవుతారో వారి మీదకు దేవుని ఆత్మ దిగొస్తాడు. ఎవరైతే సత్యానికి, క్రీస్తు మార్గానికి, దివ్య జ్ఞాన సత్యస్వరూపమైన వాక్యానికి అవిధేయులవుతారో వారి మీదకి అంధకార శక్తులు వచ్చే అవకాశం ఉంది. పరిశుద్ధాత్మ నింపుదల పొందాలి అని ఆశపడితే విధేయులవ్వండి, దేవునికి లోబడండి. ఒకవేళ దేవునికి లోబడక అవిధేయులైతే సాతాను మిమ్మల్ని ప్రేరేపించి మీ భవిష్యత్తుని అంధకారం చేస్తాడు. పరిశుద్ధాత్మ మిమ్మల్ని ఆవరించినట్లుగా దేవునికి లోబడే కృప మీకు కలుగునుగాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.